ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు nellore జిల్లానే నిర్ణయిస్తా ఉన్నారు. గతంలో nellore జిల్లా ప్రజలు అత్యంత మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లోనే మన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మనం మంచి సురాజ్య, మంచి పరిపాలనను అందించుకోవడం జరిగిందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇప్పుడైతే ఏదైతే చెప్పానో తాగునీటి సమస్య మనకు సాగునీటి సమస్య పరిష్కరించగలిగింది మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. అటు వెలుగొండ నుంచి కానీ సోమశిల నుంచి కానీ నీళ్లు తెప్పించగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. నేను అన్నగారు ఈ విషయంలో మీ అహర్నిశాలు పనిచేస్తామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత దళితులు, ఆదివాసీలు, ఓబీసీలు, మైనారిటీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు అందరికీ సంక్షేమ రాజ్య స్థాపన, రాజన్న రాజ్యం వేసినటువంటి పునాదులే ఈ ఎన్నికలకు కురుక్షేత్రంలో ముందుకు నడిపిస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. చివరిగా మీ అందరికీ మరొక్కసారి నేను చెప్పుకుంటా ఉన్నా, నేను కానీ రాజగోపాల్ రెడ్డి అన్న కానీ ఎప్పుడూ మీతో ఉంటాం. మీ సమస్యలను పరిష్కరించేదానికే మేము ఉండాం, మీ మనిషిగా మేమిద్దరం ఉంటామనని మరొక్కసారి తెలియజేసుకుంటూ అన్నని అసెంబ్లీకి, నన్ను పార్లమెంటుకి మీరు పంపించాల్సిందిగా మీ యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటూ, నేను మీ యొక్క సపోర్టును కోరుకుంటూ, 2011 వరకు సోనియాగాంధీ ఏం చేసింది మనకు? రాష్ట్రాన్ని విడగొట్టింది, ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేసింది. ఆ ద్రోహాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, తెలుగుదేశం పార్టీని, అటు రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, సోనియాగాంధీ పార్టీ, అటు రాష్ట్రాన్ని 14 సంవత్సరాలు పరిపాలించి నికృష్టమైనటువంటి పరిపాలన అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనం ఇప్పటి వరకు మీరు లాస్ట్ గత ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. రాబోయేటటువంటి ఎన్నికల్లో కూడా మరొక్కసారి బుద్ధి చెప్పి సంక్షేమ రాజ్యాన్ని, అభివృద్ధి రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే అది సాధ్యమనని మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను.
మీకు ఏది కావాలన్నా నేను చేసి పెడతాను. అటువంటి ఆ విధంగా నేను ఉదయగిరి కాన్స్టిట్యున్సీని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను. సీతారాం సాగర్ నీళ్లు కూడా తీసుకొస్తాం ఇక్కడికి. నీళ్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి కష్టాలు తీరుతాయి, వలసలు అనేటివి ఉండవు. కాబట్టి నీరు వచ్చిన రోజే, మనకు నీళ్లు ఉన్న రోజే అందరూ.